Hi hello welcome to ma inti ruchulu only vegetarian. ఈరోజు ఒక ట్రెడిషనల్ స్నాక్ రెసిపీని ప్రిపేర్ చేసుకుందాం, బెల్లం గవ్వలు. ఈ బెల్లం గవ్వలు చాలా క్రంచీగా, క్రిస్పీగా, చాలా టేస్టీగా ఉంటాయి. పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయి. పిల్లలకు స్నాక్స్ లాగా పెడతానికి కూడా బాగుంటుంది. ఈ గవ్వలు చేయడానికి ఇలా గవ్వల బల్ల లేకపోయినా సరే ఎలా చేసుకోవాలన్నది చిన్న చిన్న టిప్స్ పాటిస్తూ పర్ఫెక్ట్గా ఈ బెల్లం గవ్వలు స్వీట్ షాప్ స్టైల్లో వచ్చేటట్టుగా ఈ వీడియోలో చూద్దాము. చాలా క్రిస్పీగా, క్రంచీగా ఉంటాయి. ఇవి ఒకసారి చేసి పెట్టేసుకున్నామంటే నెల రోజులైనా కూడా పాడవకుండా ఉంటుంది. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్దాం. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని 2 కప్స్ వరకు మైదాను వేసుకోవాలి. మనం ఏదైనా ఒక కప్పు మెజర్మెంట్గా తీసుకుని దాన్ని బట్టి కనమ ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసుకోవాలి. ఇప్పుడు 2 కప్స్ మైదాకి ఒక హాఫ్ కప్ వరకు కరాచీ రవ్వని వేసుకోవాలి. అదేనండి బొంబాయి రవ్వ లేదంటే తెల్ల గోధుమ నూక అంటారు కదా, ఆ రవ్వని తీసుకుని ముందుగా ఒకసారి మనం గ్రైండ్ చేసుకోవాలి. కొద్దిగా బరకగా ఉంటుంది కాబట్టి మిక్సీ జార్లోకి వేసుకుని ఇలా కొద్దిగా గ్రైండ్ చేసుకుంటే మనకు ఇలా పౌడర్లా అవుతుంది. అప్పుడు ఈ గవ్వలు క్రంచీగా చాలా బాగుంటాయి. ఇప్పుడు ఇది మైదా మిశ్రమంలోకి వేసేసుకుని పావు టీ స్పూన్ వంట సోడా అలాగే చిటికెడు సాల్ట్ వేసుకుని అంతా మిక్స్ చేసుకోవాలి. వంట సోడా వేసుకోవడం వల్ల బెల్లం గవ్వలు మనకు క్రిస్పీగా వస్తాయి. ఇప్పుడు వేడి వేడి నూనె ఒక 2 టీ స్పూన్స్ వరకు వేసుకోవాలి. ఇలా వేడి నూనె వేసుకోవడం వల్ల మనకు గవ్వలు గుల్లదనం వస్తుంది. ఇప్పుడు ఈ వేడి నూనెని ఈ పిండి మిశ్రమంలోకి బాగా మిక్స్ చేసుకోవాలి. చూసారు కదండి, ఇలా మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. వేడిగా ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా మిక్స్ చేసుకోవాలి. మనకు ఈ ఆయిల్ సరిపోయిందో లేదో అని తెలియడానికి ఇలా పిండి ముద్దని ఇలా ఉండగా చుడితే కనుక మనకు పర్ఫెక్ట్గా రావాలి, అంటే ఆయిల్ సరిపోయినట్టు. ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ ఈ పిండి మిశ్రమంని మరీ గట్టిగా కాకుండా మరీ సాఫ్ట్గా కాకుండా మీడియంగా బాగా కలుపుకోవాలి. చూసారు కదండి, ఈ కన్సిస్టెన్సీలో ఉంటే మనకు గవ్వలు పర్ఫెక్ట్గా వస్తాయి. దీనిని ఒక 10 లేదా 15 నిమిషాలు నానబెట్టుకోవాలి. అప్పుడు ఈ రవ్వ అంతా కూడా బాగా నానుతుంది. పిండి మాత్రం ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి, మరీ గట్టిగా ఉండకూడదు, మరీ సాఫ్ట్గా ఉండకూడదు. ఇలా సెమీ సాఫ్ట్గా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకుని దీనిని ఒక 15 నిమిషాలు రెస్ట్ ఇద్దాము. అప్పుడు మనకు గవ్వలు పర్ఫెక్ట్గా వస్తాయి. ఇప్పుడు ఒక 15 మినిట్స్ అయిన తర్వాత మనం మూత తీసి ఈ పిండిని అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాం. చూసారు కదండి, మనం ఇందులోకి గోధుమ రవ్వ వేసుకున్నాం కాబట్టి ఆ రవ్వ వాటర్ను పీల్చుకుని మరికొద్దిగా గట్టిపడింది. ఇప్పుడు ఈ పిండి మిశ్రమం అంతా కూడా చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోవాలి. మరీ పెద్దవి కాకుండా ఇలా మీడియం సైజుగా చేసుకుంటే కనుక గవ్వలు ఫ్రై అయిన తర్వాత కొద్దిగా ఉబ్బుతాయి కాబట్టి పర్ఫెక్ట్ సైజులో ఉంటుంది. లేదంటే మీకు నచ్చిన సైజులో ఈ పిండి ముద్దల్ని చేసుకోవాలి. ఇలా చేసుకుని బాల్స్ని అన్నిటినీ కూడా మనం ఇలా తక్కువ పిండి కలుపుకున్నాం కాబట్టి ఒక్కసారిగా మొత్తం చేసేసుకోవచ్చు. లేదంటే ఒక పక్క చేసుకుంటూ మనం గవ్వలను ఫ్రై చేసుకున్నా కూడా సరిపోతుంది. చూసారు కదండి, ఇలా బాల్స్ని అన్నిటినీ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనకు ఇలా గవ్వల బల్లని మార్కెట్లో దొరుకుతుంది. అది తెచ్చుకుని ఇలా చేసుకున్నా కూడా బాగానే ఉంటుంది. ఒకవేళ ఇది అవైలబుల్గా లేదంటే కనుక ఎలా చేసుకోవాలో కూడా చెప్తాను. ఇప్పుడు చూసారు కదా, ఈ గవ్వల్ని మనం ఎలా ప్రెస్ చేసుకోవాలో వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టుగా ఒక ఈ పిండి బాల్ని తీసుకుని ఇలా గవ్వలపై బల్లపైన పెట్టుకుని ఇలా బ్రొతన వేలుతో ఎదరికి ప్రెస్ చేసుకుంటే మనకు గవ్వల షేప్ వచ్చేస్తుంది. చూసారు కదండి, అంత ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇదే ప్రాసెస్లో అన్నీ కూడా గవ్వల్ని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఒకవేళ మీ దగ్గర గవ్వలు చేసుకునే బల్ల లేకపోతే ఇలా స్టైనర్ ఉంటుంది కదా, దానిని రివర్స్లో పెట్టి ఈ విధంగా ప్రెస్ చేసుకున్నా కూడా మనకు అదే షేప్లో ఈ గవ్వలు అన్నవి వస్తాయి. చూసారు కదండి, ఇలా చేసుకున్నా కూడా పర్ఫెక్ట్గా వచ్చేసాయి. మీకు ఎలా కుదిరితే అలాగా ఈ గవ్వలను అన్నిటినీ కూడా ప్రిపేర్ చేసేసుకోవడమే. ఇప్పుడు ఈ గవ్వలన్నిటినీ కూడా ఇలా బాగా ఇలా ఒత్తేసుకున్న తర్వాత బాగా హీట్ అవుతున్న ఆయిల్లోకి ఒక్కొక్కటిగా ఈ గవ్వల్ని వేసేసుకోవాలి. ఈ నూనె బాగా వేడి మీద ఉంటే కనుక మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని అప్పుడు గవ్వలు వేసుకుంటే కనుక మనకు అన్నీ కూడా ఈక్వల్గా ఫ్రై అవుతాయి. వెంటనే కదపకుండా ఒక 5 నిమిషాలు అలా మనం ఆయిల్లో వదిలేసి తర్వాత ఈ గవ్వల్ని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. నూనెలో వేసిన వెంటనే మిక్స్ చేసేస్తే కనుక మనకు గవ్వలు విడిపోయే ఛాన్సెస్ ఉంటుంది. ఇప్పుడు ఈ గవ్వలు ఫ్రై అయినాయో లేదో తెలియడం ఎలా అంటే పైన ఉన్న ఈ ఎయిర్ బబుల్స్ అన్నవి తగ్గుతాయి. అప్పుడు మనకి ఈ గవ్వలు పర్ఫెక్ట్గా ఫ్రై అయిపోయినట్టే. మరీ ఏమీ రెడ్ కలర్లోకి వచ్చేవు. ఇలా లైట్గా కలర్ మారినా కూడా మనకు పర్ఫెక్ట్గా ఫ్రై అయిపోయినట్టే. ఈ ముందుగా వేసుకున్న ఈ గవ్వలను అన్నిటినీ కూడా తీసేసుకుని నెక్స్ట్ ట్రిప్ కింద కూడా ఈ పిండిని అంతా కూడా ఇలా గవ్వల్లాగా చేసేసుకుని వేసేసుకోవడమే. నేను తీసుకున్న పిండి మిశ్రమం నాకు 3 వాయిల కింద గవ్వలు అయినవి. మీరు దాన్ని బట్టి కన్సిస్టెన్సీ కొలతలు తీసుకుని చేసుకోవడమే. ఇప్పుడు ఒక ప్లేట్లోకి ఈ గవ్వలను అన్నిటినీ కూడా తీసేసుకోవడమే. చూసారు కదండి, ఎంత క్రిస్పీగా వచ్చాయో, చాలా పర్ఫెక్ట్గా వచ్చాయి గవ్వలు అన్నది. మనం ఇందులోకి లైట్గా వంట సోడా వేసాం కాబట్టి కొద్దిగా ఉబ్బుతాయి గవ్వలు అన్నవి. ఇప్పుడు ఫ్రై అయినాయో లేదో ఒక్క గవ్వను ఇలా తుంచి చూద్దాం. చూసారు కదండి, లోపల గుల్లగా పైన క్రిస్పీగా ఎంత పర్ఫెక్ట్గా ఫ్రై అయిపోయినాయో. ఇప్పుడు బెల్లం పాకాన్ని ప్రిపేర్ చేసుకుందాం. దానికోసం స్టవ్ పై గిన్నె పెట్టుకుని మనం 2 కప్స్ వరకు మైదాను తీసుకున్నాం. దానికి గాను 1 కప్పు వరకు బెల్లం తురుమును తీసుకుంటే తీపి పర్ఫెక్ట్గా సరిపోతుంది. అలాగే ఒక పావు కప్పు వరకు నీళ్ళను వేసుకుని కావాలి అనుకుంటే ఎక్కువ వాటర్ వేసుకున్నా మనకు పాకం రావడానికి లేట్ అవుతుంది. పావు కప్పు కన్నా తక్కువ వేసుకున్నా కూడా బాగానే వచ్చేస్తుంది పాకం. ఇలా బెల్లం అంతా కూడా మెల్ట్ అయిన తర్వాత మిక్స్ చేసుకుంటూ మనం పాకాన్ని చెక్ చేసుకుంటూ ఉండాలి. ఇలా మనకు ముదురు తీగ పాకం రావాలి. మరి లేత పాకంగా ఉన్నా కూడా గవ్వలకు ఈ బెల్లం పాకం అన్నది మిక్స్ అవ్వదు. ఇలా ముదురు తీగ పాకం వచ్చిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసుకున్న ఈ గవ్వలను వేసుకుని ఒకసారి అంతా మిక్స్ చేసుకుని వెంటనే స్టవ్ ఆపేసుకోవాలి. గవ్వలు వేసాక ఎక్కువసేపు మనం ఫ్లేమ్పై ఉంచకూడదు. వెంటనే స్టవ్ ఆపేసుకుని వీటిని కిందకి దించేసుకుని ఇదంతా కూడా బాగా ఈ పాకానికి గవ్వలు పట్టేటట్టుగా బాగా మిక్స్ చేసుకోవాలి. చూసారు కదండి, ఇలా ఈ బెల్లం పాకం అంతా కూడా బాగా ఈ గవ్వలకు పట్టిన తర్వాత మనం కిందకి దించేసుకుని కూడా ఇది చల్లారేంత వరకు ఇలా కలుపుతూనే ఉండాలి. అప్పుడు మనకు ఈ గవ్వల మిశ్రమం అన్నది చల్లారి పొడి పొడిగా వచ్చేస్తుంది. మనకు కలుపుతున్నప్పుడే ఈ పాకం చల్లారిపోయిందని అర్థమవుతుంది. ఎందుకంటే ఈ పాకం అన్నది గట్టిపడి పొడి పొడిగా వచ్చేస్తుంది. చూసారు కదండి, ఇలా కలుపుతుండగానే ఈ పాకం అంతా కూడా ఈ గవ్వలకు బాగా పట్టేసింది. ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు ఇంకా ఎక్కువసేపు ఏమీ మిక్స్ చేయకుండా మనం వీటిని సర్వ్ చేసేసుకోవడమే. ఇవి కొద్దిగా చల్లారిన తర్వాత ఎయిర్ టైట్ జార్లోకి పెట్టుకుని స్టోర్ చేసుకుంటే 1 మంత్ అయినా కూడా పాడవ్వవు. చూసారు కదండి, ఎంత పర్ఫెక్ట్గా విడివిడిగా వచ్చేస్తున్నాయో. ఒకటి కూడా అంటుకోకుండా అన్నీ కూడా విడివిడిగా వచ్చేసాయి. అలాగే ఈ గవ్వలు కూడా చాలా క్రిస్పీగా ఉన్నాయి. లోపల జ్యూసీగా అలాగే పైన క్రిస్పీగా చాలా టేస్టీగా ఉన్నాయి. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అలాగే మరిన్ని మంచి మంచి టేస్టీ రెసిపీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. మీకు ఇంకా ఏమైనా vegetarian రెసిపీస్లో వెరైటీగా, హెల్తీగా, టేస్టీగా, సింపుల్గా కావాలి అనుకుంటే నాకు కామెంట్ చేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.